హరే కృష్ణ. మనం చూస్తున్నది మహానది. ఈ మహానది చాలా ప్రత్యేకమైనటువంటిది. ఛత్తీస్గఢ్, ఒరిస్సా రాష్ట్రాల్లో ప్రవహిస్తూ బంగాళాఖాతంతో కలిసిపోతుంది. చాలా విస్తీర్ణం కలిగి సుమారు తొమ్మిది వందల కిలోమీటర్ల పైన పొడవుతో ప్రవహించేటువంటి ప్రసిద్ధమైనటువంటి భారతదేశంలో ఉన్నటువంటి అత్యంత పెద్ద నదుల్లో ఇది కూడా ఒకటి. దీనికి అన్నిటికన్నా మించి ప్రత్యేకత ఏమిటంటే Nilachala Paravatham పక్కన ప్రవహిస్తుంది. ఇక్కడ మనం చూస్తున్నటువంటిది Nilachala Paravatham. ఈ Nilachala Paravatham పక్కన అత్యంత విశేషంగా ఈ నది ప్రవహిస్తుంది చూడండి. ఈ Nilachala Paravatham పైననే నీలిమాధవుడు, జగన్నాథుడు ఆయన యొక్క ప్రథమ స్వరూపంతో ఇక్కడ కొలువై ఉన్నాడు. అటువంటి ఆ నీలిమాధవుడి యొక్క శంఖచక్ర గదాపద్మాలతో ఉండేటువంటి దివ్య స్వరూపాన్ని ఇక్కడ దర్శించడానికి ఎవరైతే వస్తారో వాళ్ళు ముందుగా ఈ మహానదిలో స్నానం ఆచరించి తర్వాత మందిరాన్ని దర్శనం చేసుకుంటూ ఉంటారు. ఈ మందిరం చాలా చాలా ప్రత్యేకమైనటువంటిది. జగన్నాథుని యొక్క స్వరూపం రాకముందు భగవంతుడు ఇక్కడ నీలిమాధవుడిగా ఈ నీలాచల క్షేత్రం పైననే ఉన్నాడు. ఇక్కడ ఆయన కొలువు ఉండి భక్తులందరికీ కూడా దర్శనమిచ్చాడు. హరే కృష్ణ.